నారాయణాయనుచు హరినామమును నీవు భక్తితో పలుకుము మనసా. హరినామ స్మరణ చే దురితంబు తొలుగును చిత్తశుద్ధి కలుగు మనసా. జడమైన దేహము ఏ కాలమందును నీ స్వరూపము కాదు మనసా. దేహాన్ని చూచేటి సాక్షివే నీవని ఎల్లప్పుడూ చింతించు మనసా. ఇలలోన సకలము ఏనాటికైనను నాశమైపోవును మనసా. నాశంబులేనట్టి పరమాత్మనే నీవు ఆశ్రయించుము ఓయి మనసా. క్షేత్రంబునే గాదు క్షేత్రజ్ఞుడను నేను అని తలంచుము నీవు మనసా. దృశ్యమును నే గాదు దృగ్రూపమే అనుచు ఎలుగెత్తి చాటుము మనసా. సంసార దుఃఖమును అంతమొందించడే ఆత్మవిద్యను బడియు మనసా. తత్వంబు తెలుసుకుని చింతలెవ్వియులేక హాయిగా నుండుము మనసా. ఇల్లు బాగున్నను ఒళ్ళు బాగున్నను ధనము బాగున్నను మనసా. హరిపాదముల ఎడ భక్తి లేనిచే సర్వము వ్యర్థము మనసా. వెన్నవలె హృదయాన్ని కోమలంబుగ నీవు చేసి వైచుము ఓయి మనసా. నవనీత ప్రియుడు అందరి హృదయాన తిష్టవేయుమునోయి మనసా. వైరమును వదిలేసి ప్రేమ భావము పెంచి దయగల్గియుండుము మనసా. దయయున్న హృదయమే దైవాసంబని త్వరితముగా తెలుసుకో మనసా. తోలు తిత్తివి నీవు కాదంచు వేదాలు ఘోషించుచున్నవి మనసా. దేహాభిమానంబు వదిలేసి శీఘ్రముగా ఆత్మవైజున్నందు మనసా. చెడ్డ భావాలకు మంచి భావాలకు జరుగుచున్నది పోరు మనసా. యత్నాశయముచే చెడ్డ భావాలపై విజయంబు చేపట్టు మనసా. అభ్యాసవశమున అసుర గుణముల నీవు అణగద్రొక్కుము ఓయి మనసా. శ్రద్ధతో భక్తితో దైవగుణములు నీవు లెస్సగా బడయము మనసా. కాలంబు వ్యర్థముగ వ్యవహారమందున గడుచుచున్నది ఓయి మనసా. కాలాన్ని జాగ్రత్తగా దైవానుభూతికై వినియోగపరుచుము మనసా.
హృదయంబు లోపల కామాది శత్రువులు బాధించుచున్నారు మనసా. శత్రుజాలమునంత హృదయపీఠము నుండి తరిమివేయుము ఓయి మనసా. ఆహారమందున నిద్రాదులందున మితము తప్పకు ఓయి మనసా. ఆరోగ్యమే భాగ్యమనుడు సూత్రము నీవు లెస్సగా పాలించు మనసా. శబ్దాది విషయాలు వారంభ సమయాన సుఖముగా తోచును మనసా. అనుభవించిన పిదప దుఃఖ రూపాలుగా పరిణమించును ఓయి మనసా. మతిని శుద్ధము చేయు మార్గాన్ని విజ్ఞులు మతమని చెప్పుదురు మనసా. మతములన్నిటి యొక్క ఏకైక లక్ష్యంబు దైవాన్ని పొందుటే మనసా. బాగుగా యోచించి భోగజాలమునంత వదిలివేయము ఓయి మనసా. భోగాలు ఒక దశలో రోగాలుగా మారి తెలివి తెచ్చుకోబోయి మనసా. అజ్ఞానమున మునిగి నీచ కార్యములు నీవు చేయబోకుము ఓయి మనసా. జ్ఞాననేత్రము బడసి సచ్చరిత్రను పొంది దివ్య జీవితము గడుపు మనసా. ఏనాటి పుణ్యమో నరజన్మమిప్పుడు ఏ తెంచినది నీకు మనసా. ఈ భవ్య జీవితము సంపూర్తి కానప్పుడే దైవాన్ని చేరుకో మనసా. చిత్తంబు ఉన్నచో జీవత్వముదయించు బాధలన్నీయు గలుగు మనసా. చిత్తమేలయమంద జీవుడే శివుడగును మోక్షంబు చేకూరు మనసా. మురికి కొంపగ పేరు పొందిన దేహంబు నీవెట్లు అవుదువు మనసా. అతి నిర్మలంబైన ఆత్మయే నీవని దృఢముగా నమ్ముము మనసా. సంసార విషయాలు సేవించి సేవించి విసుగెత్తదే నీకు మనసా. ఆత్మానుభూతియను అపురూప కార్యంబు సాధించుము ఓయి మనసా. మరణించు సమయాన బంధ్వాదులెవ్వరూ వెంబడించరు నిన్ను మనసా. నీవు చేసిన కర్మయే నీ వెంట వచ్చునని బాగుగా తెలుసుకో మనసా. పుట్టింది ఏలకు బాగుగా యోచించి కార్యంబు సలుపుము మనసా. పుట్టికే లేనట్టి ఆత్మపదమను పొందు మార్గాన్ని తెలుసుకో మనసా.
ఎందరో రాజులు పుట్టిరి గిట్టిరి పేరైన యున్నదా మనసా. భువిలోన మానవుల సంపత్తులన్నీయు బుడగ వంటివి ఓయి మనసా. ప్రతిబింబ సుఖములు ఎంత గొప్పవి అయిన సంతుష్టి నొసగవు మనసా. బింబ సౌఖ్యానికై హృదయంబు లోపల బాగుగా వెతుకుము మనసా. కొండంత ఆశతో విషయాలనన్నిటినీ అనుభవింపగనేల మనసా. విషయ సౌఖ్యాలన్నీ దుఃఖాలుగా మారి బాధించు శీఘ్రమే మనసా. భువిలోన సర్వత్ర ఒక్క ప్రాణిని నైన బాధించకు ఓయి మనసా. నిన్ను నీవిప్పుడు ప్రేమించులాగున దయచూపు అంతటా మనసా. చిత్తమెల్లప్పుడును విషయాల మీదకే పరిగెత్తుచుండును మనసా. దేనిపై వ్రాలును జాగరూకుండవై సాక్షిగా గమనించు మనసా. మితమైన హితమైన ఆహారమును నీవు సేవించుము ఓయి మనసా. మోక్ష సాధనలందు ఆహార నియమములు అతి ముఖ్యమైనవి మనసా. ఆత్మయేననుచు మదిలోన ఎల్లప్పుడూ భావించుచుండుము మనసా. ఆత్మచింతన చేత శక్తి సామర్థ్యములు బాగుగా కలుగును మనసా. వేదాల సారము ఒక్క మాటలు నీవు ఆలకింపుము ఓయి మనసా. బ్రహ్మమే సత్యము జగము సత్యము కాదు జీవుండు బ్రహ్మమే మనసా. శాస్త్రసారము నిట్లు బాగుగా తెలుసుకొని ఆచరించుము ఓయి మనసా. ధరణి విద్యా ప్రకాశుని మాట గైకొని నీవు శ్రద్ధగా నడుపుము మనసా. ధరణి విద్యా ప్రకాశుని మాట గైకొని నీవు శ్రద్ధగా నడుపుము మనసా. ధరణి విద్యా ప్రకాశుని మాట గైకొని నీవు శ్రద్ధగా నడుపుము మనసా. ఓం నమో సద్గురుదేవా శ్రీరామచంద్ర ప్రభు గురుదేవ నమో నమః.